Subscribe to our channel and press the bell icon for the latest updates.
అనే నమ్మకం పోయిన రోజే ఒక సమాజం చనిపోయినట్టు.
ప్రజల డబ్బు దోచుకుంటున్నావే, సిగ్గుగా లేదు?
అక్కడ ఒక పవర్ఫుల్ పర్సన్ ఉన్నాడు సార్.
భార్గవ!
న్యాయం అన్యాయమైనప్పుడు న్యాయంతోనే సరిచేయాలి, అంతేగాని ఇంకో అన్యాయంతో కాదు.
ఎలక్షన్స్లో మన పార్టీని గెలిచేది, కానీ నువ్వు గెలవు.
గెలిచి చూపిస్తా. దీనికి ఎన్ని కోట్లు ఖర్చైనా సరే, ఎన్ని తలలు తెగినా సరే.
గ్లోబల్ స్టార్ Ramcharan హీరోగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందించిన భారీ బడ్జెట్ చిత్రం Game changer. ఈ చిత్రంలో Ramcharan సరసన బాలీవుడ్ బ్యూటీ కీరా అద్వానీ హీరోయిన్గా నటించారు. శ్రీమతి అనిత సమర్పణలో Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions బ్యానర్పై దిల్ రాజు, శిరీష్ అన్కాంప్రమైజ్గా నిర్మించారు. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఈ మూవీ జనవరి పదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కు రెడీ అవుతుంది. తాజాగా ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకున్నట్లుగా మేకర్స్ తెలియజేశారు. సెన్సార్ నుండి ఈ సినిమాకు యూబీఏ సర్టిఫికెట్ను సొంతం చేసుకున్నట్లుగా మేకర్స్ ప్రకటించారు. గ్లోబల్ రేంజ్ ఇమేజ్ ఉన్న రామ్ చరణ్తో లార్జర్ దెన్ లైఫ్ సినిమాలను రూపొందించే శంకర్ కలయికలో రాబోతున్న సినిమా ఎలా ఉండబోతుందనే విషయం అందరిలోనూ ఎగ్జైట్మెంట్ను పెంచుతుంది. మెగా అభిమానులు, సినీ ప్రేక్షకులు సినిమాను ఎప్పుడెప్పుడు థియేటర్లో చూద్దామా అని ఎంతగానో వేచి చూస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ఈ మూవీ టీజర్, నాలుగు సాంగ్స్, వాటి మేకింగ్స్ వావ్ అనిపిస్తూ సినిమాపై ఉన్న అంచనాలు ఆకాశమే అవధి అన్నట్లుగా పెంచేశాయి. సినిమా సెన్సార్ పూర్తి కావడం, సినిమాకు వస్తున్న పాజిటివ్ ఫీడ్బ్యాక్తో Game changer చిత్ర యూనిట్ మరింత ఉత్సాహంగా ఈ సినిమాను సంక్రాంతి బరిలోకి దింపుతుంది. గేమ్ చేంజర్ను ఎస్వీసీ ఆదిత్యారాం మూవీ సంస్థలు తమిళంలో ప్రొడ్యూస్ చేస్తుండగా హిందీలో ఏఏ ఫిల్మ్స్ అనిల్ తడాని రిలీజ్ చేస్తున్నారు. ఈ చిత్రానికి సరిగమ ఆడియో పార్ట్నర్గా వ్యవహరిస్తున్నారు. Global star Ramcharan Game Changer చిత్రంలో రెండు పవర్ఫుల్ పాత్రల్లో మెప్పించనున్నారు. ఈ సినిమాకు కార్తిక్ సుబ్బరాజు కథను అందించారు. ఎస్వి వెంకటేశన్, వివేక్ రైటర్స్గా వర్క్ చేశారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.